హాయ్ అండి, ఈరోజైతే పిల్లలకైతే బొబ్బట్లు అయితే రెడీ చేస్తున్నానండి. ఎప్పుడూ హాట్ అయితే చేస్తున్నాను కదా, ఈరోజైతే స్వీట్ రెసిపీ అయితే చేస్తున్నానండి. మా షాప్లో బొబ్బట్లు ఏ విధంగా చేసేవాళ్ళం అయితే ఆ విధంగా అయితే మీకైతే కొన్ని టిప్స్తో అయితే నేనైతే బొబ్బట్లు ఏ విధంగా చేయాలో అయితే చూపిస్తానండి. ఫస్ట్ అయితే ఒక బౌల్లో ఒక కప్పు శనగపప్పు, కొంచెం వాటర్ అయితే వేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అయితే నానబెట్టాలండి. తర్వాత అయితే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక కప్ మైదా, కొంచెం పసుపు, చిటికెడు సాల్ట్, ఒక 2 స్పూన్ ఆయిల్ అయితే వేసుకుని ఫస్ట్ అంతా బాగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత అయితే మనం చపాతీ పిండి కలుపుకుంటాం కదా, దానికన్నా కొంచెం బాగా పలుచగా అయితే కలుపుకోవాలండి. ఒక 15 నిమిషాల వరకు అయితే నీట్గా బాగా కలుపుకుంటూనే ఉండాలండి. కలుపుకున్న తర్వాత అయితే పిండి మునిగేంత వరకు అయితే ఆయిల్ వేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అయితే నానబెట్టుకోవాలండి. పిండి నానే లోపల అయితే ఒక కుక్కర్లో అయితే మనం పప్పు నానబెట్టుకున్నాం కదా, అదైతే వేసుకొని కుక్కర్లో అయితే విజల్ రావడానికి అయితే పెట్టేసుకోండి. కుక్కర్ విజల్ వచ్చేసి చల్లారిపోయిన తర్వాత అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకొని పప్పు అయితే బాగా చల్లారనివ్వాలండి. చల్లారిన తర్వాత అయితే ఒక మిక్సీ జార్ ఉంటుంది కదా, అందులో అయితే వేసేసుకొని పప్పు ఒకసారి మిక్సీ చేసేసుకోవాలి. బరకగా అయితే గ్రైండ్ చేసుకోవాలండి. మళ్ళీ అయితే అదే కుక్కర్ పెట్టేసుకొని అయితే పాకం కూడా పెట్టేసుకుంటున్నానండి. కొంచెం బెల్లం, కొంచెం వాటర్ అయితే వేసేసుకొని పాకం రానివ్వాలండి. మరి పలుచగా ఉండకూడదు, పప్పు ఎంత ఉందో అంతకు సరిపడేంత అయితే కొంచెం గట్టిగా కలిపేటట్టుగా అయితే మనకి పాకం అయితే రానివ్వాలండి. పాకం వచ్చిన తర్వాత అయితే మనం మిక్సీ చేసుకున్నాం కదా పప్పుని, అది కూడా వేసేసుకొని ఒక 5 మినిట్స్ అయితే ఉడికించుకోవాలండి. ఉడికిన తర్వాత అయితే లాస్ట్లో కొంచెం యాలక్కాయల పొడి కూడా వేసుకుని ఇంకొక 2 నిమిషాల వరకు అయితే ఉడికించుకోవాలండి. ఉడికించిన తర్వాత అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసుకొని పూర్ణం అయితే బాగా చల్లారనివ్వాలండి. చల్లారిన తర్వాత అయితే ఉండల్లాగా అయితే చేసుకుని ఒక పక్కన అయితే పెట్టేసుకోవాలండి. పెట్టుకున్న తర్వాత అయితే స్టవ్ పైన తవా అయితే హీట్కి అయితే పెట్టేసుకోవాలి. హీట్ బాగా అవ్వాలండి. కాల్చుకున్నప్పుడు అయితే ఒకసారి మాత్రమే తిప్పుకుంటూ కాల్చుకోవాలండి. కొంచెం మంది అయితే 2-3 సార్లు అయితే తిప్పేస్తూ ఉంటారు. ఆ విధంగా చేయడం వల్ల అయితే బొబ్బట్లు మనం తినేటప్పటికి కొంచెం హార్డ్ అయిపోతుందండి. ఆ విధంగా కాకుండా ఒకసారి ఒక సైడ్ మాత్రమే తిప్పేసుకొని పైన అయితే నెయ్యి వేసుకొని ఇంకొక సైడ్ కూడా కాల్చేసుకుంటే మనకి బొబ్బట్లు అనేవి చాలా సింపుల్గా ఈజీగా అయితే రెడీ అయిపోతాయండి. మైదా పిండిలో మనం పూర్ణం పెడతాం కదా, అప్పుడు కూడా పూర్ణంలో సగం అయితే మనకి మైదా పిండి అయితే ఉండాలండి. అప్పుడైతే మనకి స్వీట్నెస్ అనేది తెలిసిద్ది. లేదు అంటే కొంచెం సప్పగా అయితే అనిపిస్తూ ఉంటుంది. ఈ విధంగా అయితే ప్రెస్ చేసేటప్పుడు కూడా అయితే మనం కొంచెం మంది ఫింగర్స్తో ప్రెస్ చేస్తారండి. ఫింగర్స్తో కాకుండా అరచేత్తో అయితే ప్రెస్ చేయండి. మనం తినేంత వరకు అయితే చాలా సాఫ్ట్గా అయితే ఉంటాయండి. ఈ విధంగా అయితే ఒకసారి బొబ్బట్లు అయితే ట్రై చేయండి. ఎలా వచ్చాయో కూడా కామెంట్ చేయండి. ప్లీజ్ నా వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.